ఎచ్చెర్ల మాజీ సర్పంచ్ జరుగుళ్ల శంకర్రావు హత్యాయత్నం కేసులో ఎచ్చెర్ల ఎంపీపీ మొదలవలస చిరంజీవిని శనివారం రాత్రి పోలీసులు అరెస్ట్ చేశారు. ఫరీదుపేటలోని ఎంపీపీ ఇంటికి చేరుకున్న జేఆర్పురం సిఐజి రామచంద్రరావు, ఎస్ఐ చిరంజీవితో కూడిన బృందం ముందుగా అరెస్టు నోటీసు అందజేసింది. అనంతరం అరెస్ట్ చేశారు. ఈ నెల 9వ తేదీన శ్రీకాకుళం రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయ సమీపంలోని ఎస్ఎంపురం రోడ్డులో శంకర్రావుపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. ఆయన ప్రస్తుతం విశాఖపట్నంలోని పినాకిల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. పలు కోణాల్లో కేసు దర్యాప్తు చేస్తున్న పోలీసులు ఇప్పటికే 5గురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. సేకరించిన ఆధారాలతో ఎంపీపీని అరెస్ట్ చేశారు. నేరంతో ప్రమేయమున్న మరికొందరిని అరెస్ట్ చేసేందుకు సిద్ధమవుతున్నారు.
ఆధారాలు లేకుండా చేయాలనే ఉద్దేశంతో సినిమాలో లాగా ఈరోజు అరెస్ట్ చేశారు. ఎటువంటి ఆధారాలు లేకుండా, ఎటువంటిది లేకుండా, అసలు కేసే అన్నోన్ పర్సన్స్ అని వాళ్ళు కేసేస్తే దానికేమో వీళ్ళు నన్ను, నా డ్రైవర్ని, నా సెక్యూరిటీని వీళ్ళందరినీ ఫిక్స్ చేసి ఈ కేసు ఏదో ఒక విధంగా క్లోజ్ చేసి వాళ్ళకి భయపెట్టి ఎటువంటి ఆధారాలు లేకుండానే వాళ్ళ దగ్గర కన్ఫెషన్ తీసుకొని నా అరెస్ట్ రావడం జరిగింది. నన్ను అరెస్ట్ చేశారు. ఇది చాలా అన్యాయం, అక్రమం. వాళ్ళ ఆటలు ఇక్కడ సాగట్లేదు. వాళ్ళు నేను ఎంపీపీ అయిన తర్వాత వాళ్ళ భూదందాలు, రియల్ ఎస్టేట్లు వగైరా ఇక్కడ సాగడం లేదు కాబట్టి కావాలని అరెస్ట్ చేశారు. అన్యాయం, అక్రమం. వాళ్ళ ఆటలు ఇక్కడ సాగట్లేదు. వాళ్ళు నేను ఎంపీపీ అయిన తర్వాత వాళ్ళ భూదందాలు, రియల్ ఎస్టేట్లు వగైరా ఇక్కడ సాగడం లేదు కాబట్టి కావాలని అరెస్ట్ చేశారు. ఓకే.
క్రైమ్ నెంబర్ ఇంకా చూడలేదండి నేను కొంచెం.
వెళ్ళిపోతారేట. కృష్ణ మనోడే. ఎవడు?